గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము ఇరవై ఎనిమిదవ శ్లోకం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్య ఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరం స్థానముపైతి చాద్యం. ఈ తత్వరహస్యములు ఎరిగిన యోగి వేద పఠనము వల్లను యజ్ఞ దాన తపశ్చర్యాదుల వల్లను కలుగు ఫలమును పుణ్యమును త్రోసిరాజని నిస్సందేహముగా సనాతనమైన పరమపదమును చేరును. వేద పఠనము చేయడం వలన, శాస్త్రాలు అధ్యయనం చేయడం వలన, రకరకాల స్తోత్రాలు పారాయణం చేయడం వలన, రకరకాల పూజలు, వ్రతాలు, అలాగే నోములు, అనుష్ఠానాలు ఇవన్నీ చేయడం వలన, యజ్ఞాలు చేయడం వలన, దానాలు చేయడం వలన, తపస్సు చేయడం వలన ఏమొస్తుందండి చెప్పండి? తక్కువనే చెప్పేస్తాం, పుణ్యం కలుగుతుంది. పుణ్యం వస్తే ఏమొస్తుంది? పుణ్యం వలన సంతోషంగా ఉంటాం. పుణ్యం చేసుకుంటే భగవద్ అనుగ్రహం కలుగుతుంది. పుణ్యం చేసుకుంటే ఈ జన్మలో సుఖపడతాము. ఆ పుణ్యఫలంగా పైకి వెళ్ళిన తర్వాత సుఖపడతాము. ఆ పుణ్యం వలన తర్వాత గొప్పగా పుట్టి తర్వాత జన్మలలో కూడా సుఖపడతాము. అంతేనే కదా, ఈ విషయం అందరికీ తెలిసిందే, దానికి పెద్దగా శాస్త్రాలు చదవాల్సిన పని లేదు. ఎవరైనా ఎవరికైనా ఎవరైనా ఒక పిల్లవాడు బాగా చదువుకొని మంచి ర్యాంక్ వచ్చిందనుకోండి, ఏ జన్మలోనూ బాగా పుణ్యం చేసుకొని ఉంటాడు, మంచి ర్యాంక్ వచ్చింది, బాగా చదువుతాడు. మంచి ఉద్యోగం వచ్చింది, బాగా పుణ్యం చేసుకొని ఉన్నాడు, ఎప్పుడు పుణ్యం ఫలించిందో మంచి ఉద్యోగం వచ్చింది. మంచి అమ్మాయితో లేదా అబ్బాయితో పెళ్ళి అవుతుంది, ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం. సామెత కూడా ఒకటి ఉంది కదా తెలుగులో, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. బాగా పుణ్యం చేసుకొని ఉంటే మంచి భర్త దొరుకుతాడు లేదా మంచి భార్య దొరుకుతుంది. దాన ధర్మాలు చేయడం వలన మంచి పిల్లలు, ఉత్తమ సంతానం కలుగుతుంది మన పెద్దలు చెప్పేవాళ్ళు. తెలుగు సాంప్రదాయంలో ఏమిటి, భారతీయ సాంప్రదాయంలోనే చూస్తూ ఉంటాం, తొందరగా పెళ్ళవ్వాలని, మంచి వరుడు దొరకాలని ఆడపిల్లలే ఎక్కువగా పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటారు. మగవాడు చేసేది ఏం లేదు. ఈ మధ్య కాలంలో కాస్త కుజదోషాలు ఉన్నాయని పెళ్లి ఆలస్యం అవుతుందని మగవారు కూడా మొదలుపెట్టారు. కానీ నిన్న మొన్నటి వరకు కూడా తొందరగా పెళ్ళవ్వాలి, మంచి భర్త దొరకాలి. అందుకోసం పాపం ఆడపిల్లలు ఊహ తెలిసిన దగ్గరుండే వాళ్ళతోటి నోములు, వ్రతాలు చేయించడము, దేవాలయాల్లో దీపారాధనలు చేయించడము, ఇంట్లో దీపారాధనలు, తులసి పూజ, గోవుకంత మేత వేయించడము, గోమాతకి ప్రదక్షిణ నమస్కారాలు చేయించడము, ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకు భోజనం పెట్టించడము, వాళ్ళకు మర్యాదలు చేయించడము, అలాగే ఇంట్లో గృహ దేవతలకు నైవేద్యాలు వండించడము, అవన్నీ ఆడపిల్లలతో చేయించేవాళ్ళు. ఎందుకంటే ఆ పుణ్య ప్రభావం వలన చక్కగా ఈ అమ్మాయి ఇలాంటి క్రమశిక్షణగా ఇవన్నీ నేర్చుకొని ఎంతో సౌశీల్యంతో ఉత్తమమైన నడవడిక కలిగి ఉంటుంది. ఆ ఈ చేసిన ఈ పుణ్యకర్మాచరణ ఏదైతే ఉంటుందో ఆ ప్రభావం వలన అమ్మాయికి మంచి గుణవంతుడైన బలవంతుడైన కాస్త ఈ అమ్మాయిని మర్యాదగాను చూసుకొని సుఖపెట్టే వరుడు దొరికేవాడు. అది నిజమేనా అంటే నిజమేనండి. కేవలం నమ్మకం కాదు పెద్దవాళ్ళు చెప్పేది. పుణ్యం కొద్దీ పురుషుడు అంటారు. అందుకే ఈ జన్మలో పుణ్యమేనా అంటే ఈ జన్మలోది కాదు, పూర్వజన్మలో పుణ్యాలన్నీ కూడా కలిసి వస్తేనే. అలాగే పిల్లలు కూడా ఎవరి కడుపున పుట్టడానికి ఇష్టపడతారు అంటే పది మందికి పెట్టే చెయ్యి ఎవరికైతే ఉంటుందో ఆ తల్లి కడుపున పుట్టడానికి ఇష్టపడతారట. ఎవరు ఆకలితో ఉన్నా అయ్యో పాపమని జాలిపడి వాళ్ళకు భోజనం పెట్టి, ఎవరు కష్టంలో ఉన్నా కూడా అయ్యో పాపమని ఏదో వాళ్ళకి సహాయం చేసి, ఎవరు ఇబ్బందిలో ఉన్నా కూడా అయ్యో పాపమని బాధపడి అందరూ బాగుండాలని కోరుకొని, ఇలాంటి చల్లటి మనసున్న స్త్రీ ఎవరైతే ఉంటుందో ఆ స్త్రీ గర్భానికే పుట్టారని జీవులు అనుకుంటాయట. కాబట్టి దానం కొద్దీ బిడ్డలు అని కూడా మన పెద్దవాళ్ళు సామెత చెప్పేవాళ్ళు. మేము చిన్నప్పటి నుంచి కూడా ఎంతో మందికి పెడుతూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. ఆకలైన వాళ్ళకి మేము మానుకొని కూడా పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా మాకు పిల్లలు పుట్టలేదని చెప్పేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసము శాస్త్రంలో ఇంకొక మాట ఉంది. రుణానుబంధ రూపేణ పశు పక్ష దారాగృహాదిషు, పశు పుత్ర దారాగృహాదిషు. పశువులు, ఇల్లు, భార్య, పిల్లలు లేదా సంతానము, ఇవన్నీ కూడా రుణం ఉన్న వాళ్ళకే దొరుకుతాయి, రుణం లేని వాళ్ళకు దొరకవు అని. కాబట్టి ఎలా అనుకోని చక్కగా మాకు రుణం లేదు, ఏ రుణానుబంధాలు లేవు, ఎవరికి సేవ చేయాల్సిన అవసరం లేదు, కాబట్టి సంతానం కలగలేదు అనుకొని నిర్భీతిగా ఉండి పరమాత్ముడినే సంతానంగా భావించి ప్రశాంతంగా ఉండాలి. సరే, ఇప్పుడు ఈ శ్లోకంలో పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? యజ్ఞం వలన, తపస్సు వలన, దానం వలన, యజ్ఞయాగాదుల వలన, పూజలు అనుష్ఠానాలు ఇలాంటివన్నీ చేయడం వలన, తపస్సు చేయడం వలన కలిగే పుణ్యం ఏదైతే ఉంటుందో ఆ పుణ్యాన్ని కూడా యోగి లేదా పరమాత్మ తత్వము తెలుసుకొని పరమాత్మ ప్రాప్తిని లక్ష్యంగా పెట్టుకొని ఉన్న మహాత్ముడు త్రోసిరాజని వద్దనుకొని అవతలికి తోసేసి మరేం కావాలనుకుంటాడు అంటే పరమాత్మ మాత్రమే శాశ్వతం కాబట్టి ఆ స్వామి కావాలని కోరుకుని ఆ స్వామినే పొందుతాడు. పుణ్యాన్ని ఎందుకంటే తోసేసుకోవడం, మనం పాకులాడేదే పుణ్యం కోసం, పుణ్యం తోసేసుకుంటామా చెప్పండి. ఇక్కడే ఒక విషయం గుర్తుంచుకోవాలి, పెద్దలు చెప్తారు, పుణ్యమున్నా దాన్ని అనుభవించడం కోసం మరలా పుట్టాలి, పాపమున్నా దాన్ని అనుభవించడం కోసం మరలా పుట్టాలి. విశేషమైన పుణ్యం చేశామండి, గుళ్ళు గోపురాలు కట్టించాము, దేవాలయాలు కట్టించాము, పాఠశాలలు కట్టించాము, సత్రాలు కట్టించాము, ఎంతో చేశాము, పూజలు చేసాము, అనుష్ఠానాలు చేసాము, తపస్సు కూడా చేసాము, యజ్ఞయాగాదులు చేయించాము, అన్నదానం చేశాము. చెయ్యి జాచిన వాళ్ళకి లేదు అనకుండా ధర్మరాజులాగా దాన ధర్మాలు చేశాము. ఏం దొరికింది అంటే బోలెడంత పుణ్యం దొరికింది. ఎవరు అనుభవించాలి ఆ పుణ్యం చెప్పండి? మనమే అనుభవించాలి కదా. బ్యాంకులో మన పేరున ఒక లక్ష రూపాయలు ఉంటాయండి, ఇంకెవరా పోతారు ఆ లక్ష నాకు ఇవ్వండి, ఆ లక్ష రూపాయలు ఉన్నవారు లేరు కదా అని ఇస్తారా బ్యాంకు వాళ్ళు? ఆ లక్ష రూపాయలు ఎవరి పేరుతో ఉన్నాయో వాళ్ళకి నామినీ ఎవరో వాళ్ళకే ఇస్తారు. అలాగే మనం చేసుకున్న పుణ్యం ఏదైతే ఉంటుందో దాన్ని అనుభవించడం కోసం మరలా మనం పుట్టాలి, పుట్టి అనుభవించాలి. అలాగే మనం చేసిన పాపకర్మ ఏదైతే ఉంటుందో అది అనుభవించడం కోసం కూడా మరలా పుట్టాలి, పుట్టి అనుభవించాలి. కాకపోతే ఆ పుణ్యం చేసుకున్న వాళ్ళు అనుభవించినప్పుడు ఏమవుతుందంటే కాస్త ఉత్తమమైన జన్మ కలుగుతుంది, పవిత్రమైన కుటుంబంలో, ధనవంతుల కుటుంబంలో పుడతారు, హాయిగా ప్రశాంతంగా బ్రతుకుతారు, కీర్తి ప్రతిష్టలతో ఆనందంగా బ్రతుకుతారు. పాపం చేసుకున్న వాళ్ళు పుట్టారనుకోండి, ఆ పుట్టిన దగ్గర నుండి దుఃఖము, దారిద్ర్యము, రకరకాల ఈతి బాధలు ఇవన్నీ కూడా అనుభవించుకుంటూ అవమానాల మీద బ్రతుకుతారు. ఏదైనా కూడా పుణ్యమైన తీర్చుకోవడం కోసమే, పాపమైన తీర్చుకోవడం కోసమే మరలా రావాల్సి ఉంటుంది. అసలు రాకూడదు అనుకుంటే ఏం చేయాలంటే పుణ్య పాపాలు రెండు కూడా పరమాత్మ పాదాల దగ్గర వదిలేసి, నాకు పుణ్యము వద్దు, పాపము వద్దు, ఏది వద్దు, నాకు దేనితోటి నిమిత్తము లేదు, నేను ఏమైతే చేశానో అవన్నీ నీ ప్రీత్యర్థము, నీ ప్రేమ కోసము, నీ నీ సంతోషం కోసం చేశాను. పాపం ఏదైనా చేసుంటాను నాకు తెలియకుండా, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను కాబట్టి పాపాలు చేయడం మానేశాను. తెలియకుండా ఏదైనా అపచారాలు జరుగు అది కూడా నీ పాదాల దగ్గర సమర్పిస్తాను, నన్ను మన్నించు స్వామి. ఈ విధంగా పుణ్యము పాపము రెండు కూడా పరమాత్మ పాదాల దగ్గర వదిలిపెట్టి పరమాత్మనే పొందాలి. పరమాత్మ ప్రాప్తి నాకు పరమ లక్ష్యము అనుకున్న యోగి ఎవరైతే ఉంటాడో ఆ యోగి మాత్రమే ముక్తిని పొందుతాడు లేదా పరమాత్మని పొందుతాడు. అలా కాకుండా పుణ్యము పాపము ఏమి చేసినా కూడా పుణ్యము కోసము కోరిక పెట్టుకొని పుణ్యం కలుగుతుందని చేసే ఆచరణ వలన మరలా జన్మలెత్తాలి. పాపము చేయడం వలన, పది మందిని బాధ పెట్టడం వలన ఆ పాపానికి అనుభవించడం కోసం మరలా జన్మలెత్తాలి. చేసిన పుణ్యము తెలుసో తెలియకో చేసిన పాపాలు మొత్తం పరమాత్మ పాదాల దగ్గర వదిలేసి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నాకు ఇంకేమీ తెలియదు నీవు తప్ప స్వామి అని శరణాగతి చేసి ఆ స్వామి పాదాలు పట్టుకొని స్వామిని చేరడమే పరమలక్ష్యంగా పెట్టుకున్న వాడికి ఆ పరమాత్ముడు ఎవరో అవగతమవుతుంది, ఆ జ్ఞానం ఏదో తెలుస్తుంది, ఆ ప్రకాశవంతమైన జ్యోతి మార్గమని వెళ్ళి ఆ పరమాత్మనే పొందుతాడు, మోక్షాన్ని పొందుతాడు. ఇదండి పరమాత్ముడు భగవద్గీతలో చెప్తుంది. ఇక్కడికి భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షర బ్రహ్మయోగం పూర్తయింది. రేపటి నుంచి తొమ్మిదవ అధ్యాయం చెప్పుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.